నమస్కారం అండి. నా పేరు చేపల కృష్ణ, పాలేరు గ్రామం, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా. నేను గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. వ్యవసాయంలో ఎక్కువ సింజెంటా మందులే వాడకం చేస్తూ ఉంటాను. అయితే ఈ వరి నాటేసి అరవై రోజు యాభై నుంచి అరవై రోజులు అవుతుందండి. వరిలో గమనించగా దుబ్బుకు ఒక ఐదు పది దోమలు అవుపడ్డాయండి. నేను వెంటనే విస్టోరీ స్ప్రే తీసుకొచ్చి స్ప్రే చేశాను. చేసిన ఇరవై నాలుగు గంటల్లో రిజల్ట్ కనిపించింది. మెదులు దగ్గర దోమ పుట్టకొచ్చి కుప్పలు కుప్పలుగా ఉన్నది. బాగా పనిచేస్తుంది. రైతులందరూ కూడా వాడుకోవచ్చు. వరి నాటు వేసి యాభై నుంచి అరవై రోజులు కావస్తుంది. కావున వరిలో దోమపోటు వచ్చే సమస్య ఉంది. దానికి సింజెంటా కంపెనీ వారి విస్టోరియా ప్రో వాడుకోగలరు. అది ఎకరానికి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ యూజ్ చేసుకోవాలి. దోమ దోమ మాత్రం బాగా చనిపోతుంది. నేను కొట్టి చూసి మీకు ఇది చెప్తున్నాను.